ఈరోజు వనపర్తిలో నడిబొడ్డులో ఉన్న మిల్లుల నుంచి ప్రజలకు దుమ్ము వచ్చి అన్ని రోగాలు వస్తున్నాయి. కనుక చట్ట ప్రకారం ఊర్లో అంటే నివాసం ఉన్న ప్రదేశంలో మిల్లులు ఉండకూడదనే ఒక రూల్ ఉంది. దాని ప్రకారం దీన్ని తొలగించాలి. వనపర్తిలో ఈరోజు ప్రతి వార్డులో ఇళ్ళ మధ్యలో ఉన్న మిల్లులను తొలగించాలని ప్రజలు చాలా పెద్ద ఎత్తున కోరుతున్నారు. దానికోసం ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక ప్రజల పిలుపు మేరకు వచ్చాము. ఎట్టి పరిస్థితుల్లో ఇంతకుముందు కలెక్టర్ గారికి చెప్పాము. కనుక మిల్లులను వెంటనే తరలించాలి. కాబట్టి ఆ దుమ్ము ధూళి ద్వారా అందరికీ రోగాలు వచ్చి ఉబ్బసం, తర్వాత ముసలోళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ మధ్య హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తున్నాయి. ఈ దుమ్ము నుంచి ఊపిరితిత్తులకు పోయి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇక్కడ డాక్టర్లు కూడా చెప్తున్నారు, ఘోరమైన పరిస్థితి ఉంది. కనుక వెంటనే వనపర్తిలో ఉన్న మిల్లులు, ఊరికి నడుబొడ్డున ఉన్న మిల్లులను ఊరి బయటికి తరలించాలని జిల్లా కలెక్టర్ను, ఎమ్మెల్యేను, మంత్రులను కోరుతున్నాము. లేకుంటే 21 తారీఖు ముఖ్యమంత్రి వస్తున్నాడు. ఆయనకు ఈ వినతి పత్రము ముఖ్యమంత్రికి ఇవ్వాలని మేము డిసైడ్ చేసుకుని ఈరోజు ప్రోగ్రాం చేస్తున్నాము. ఇది రేపు వచ్చే పత్రికా ప్రకటన ద్వారా అవి తీసుకొని కలెక్టర్కి ఇచ్చి కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి ఇస్తాము. వనపర్తిలో ఉండే 6 మిల్లులు, నడిబొట్టులో ఉన్న 6 మిల్లులు మాత్రం వెంటనే తొలగించాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకోవాలని ఈరోజు ప్రోగ్రాం చేస్తున్నాము. ధన్యవాదాలు.